ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు తుది శ్వాస విడిచారు. గుండె సంబంధిత సమస్యల కారణంగా ఆయన మరణించారు. రామోజీరావు జూన్ ఐదవ తేదీన శ్వాస తీసుకునేందుకు రామోజీరావు చాలా ఇబ్బంది పడ్డారు. దీంతో గత మూడు రోజులుగా ఆయన ఇంట్లో రామోజీరావుకి చికిత్స అందిస్తున్నారని సమాచారం. అయితే నిన్న రాత్రి రామోజీరావు పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించారు. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున ఆయన మరణించడం జరిగింది. ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించారు కుటుంబ సభ్యులు. వాస్తవానికి కృష్ణా జిల్లా పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో వ్యవసాయ కుటుంబంలో జన్మించారు రామోజీరావు. రామోజీరావు తాతయ్య రామయ్య మరణించిన పదమూడు రోజులకే రామోజీరావు జన్మించారు. దీంతో తాత జ్ఞాపకార్థం రామయ్య పేరు కలిసేలా రామోజీరావు అని పెట్టారంట. గుడివాడలో విద్యాభ్యాసం చేసిన రామోజీరావు పచ్చళ్ల వ్యాపారం చేసి ఈనాడు సంస్థ అధినేతగా ఎదిగారు. మొదటగా పచ్చళ్ల వ్యాపారంతో బిజినెస్ ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై రెండులో మార్గదర్శి చిట్ ఫండ్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే మార్గదర్శి నమ్మకానికి మారుపేరుగా ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో ఎరువుల వ్యాపారంలోకి కూడా దిగారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో అన్నదాత ద్వారా మీడియా రంగంలోకి ప్రవేశించారు రామోజీరావు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఈనాడు పత్రికను స్థాపించి చరిత్ర సృష్టించారు రామోజీరావు. ఆ తర్వాత ఈటీవీ ఛానల్ పెట్టడం జరిగింది. రామోజీ ఫిలిం సిటీని నిర్మించి అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లారు రామోజీరావు. రెండు వేల పదహారు సంవత్సరంలో రామోజీరావుకు పద్మ విభూషణ్ అవార్డు కూడా వరించింది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలోనూ రామోజీరావు తన సత్తా చాటారు. ఇటు చాలా రాజకీయ పార్టీలకు సలహాలు ఇచ్చే వారిలో కూడా రామోజీరావు తన ముద్ర వేసుకున్నారు. ఇలా చిన్న గ్రామం నుండి అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు రామోజీరావు. ఇక రామోజీరావు మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు, సీఎం రేవంత్ రెడ్డి ఇలా చాలా మంది ప్రముఖులు ఆయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇక రామోజీరావు పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీలోని ఆయన కార్పొరేట్ ఆఫీసులో అభిమానుల సందర్శనార్థం ఈరోజు ఉంచబోతున్నారు.